జనం కోసం పాటుపడేవారిని రాజకీయంగా బ్రతికించుకుంటామనే మెసేజ్ని ఈ ఎన్నికల ద్వారా సర్వేపల్లి ప్రజలు సమాజానికి పంపించాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు ఈదురు రామ్మోహన్ రెడ్డి, తెలుగు యువత నాయకులు ఈపురు మునిరెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా మండల టీడీపీ శ్రేణుల ఆధ్వర్యంలో బ్రహ్మదేవి సెంటర్ నుంచి ముత్తుకూరు ప్రధాన కూడలి వరకు జరిగిన భారీ బైక్ ర్యాలీలో సోమిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ముత్తుకూరు సెంటర్లో చంద్రమోహన్రెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి భవిష్యత్తు కోసం, సర్వేపల్లి ప్రజల భవిష్యత్తు కోసం ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరప్రసాదరావులు కూటమి సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపించాలని ప్రజలను కోరారు. 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ప్రజల కోసమే బ్రతికామని, ప్రజల బాగు కోసం పోరాటాలు చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆనందయ్య, బీజేపీ మండల అధ్యక్షుడు సంపత్ కుమార్, జనసేన నాయకులు సురేష్, గణపతి, ముత్యంగౌడ్, పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను సర్వేపల్లి ప్రజలకి ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, 40 ఏళ్ళు ఒకే పార్టీ, ఒకే మాట, ఒకే పాట. నేను జనం కోసం బతికా. నేను ఎప్పుడూ జీవితంలో రాజీ పడలే, పార్టీలు మారలే, నియోజకవర్గాలు మార్చలే, మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి, భూముల కుంభకోణాలు అటువంటివి చేయలే. నా ఆస్తులైనా అమ్ముకున్నానే కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే. కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ మా టైంలో వచ్చింది. ఇప్పుడు కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది, డర్టీ పోర్ట్ మిగిలింది. 12,000 మంది ఉద్యోగుల పట్టుకొట్టాడు. కూలీలు డబ్బు తీసుకుంటున్నారు. రోజుకి కూలీకి పోతే 9 గంటలు 100 రూపాయలు వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటున్నారు మంత్రి గారు, మంత్రి గారు పార్ట్నర్. ఇటువంటి రాక్షస రాజ్యం నేను చూడలే. అక్కడ మొత్తం క్వార్జ్ ఎత్తేసారు వందల కోట్లు. ఇరువురులో పెన్నార్లో రీచ్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా, పర్యావరణ అనుమతి లేకుండా 5 సంవత్సరాలు ఇసుక అమ్ముకున్నారు. భూములు కుంభకోణం, ఇద్దరు ఎంఆర్ఓలు కాకాని గోవర్ధన్ పుణ్యానికి సస్పెండ్ అయినారు. నిన్న బల్క్ ఈ డంప్స్ దొరికినాయి లిక్కర్. ఇటు పండిపాలెం, విరువురు, నీ పార్ట్నర్స్, నీ శిష్యులు. ఇప్పుడు ఏమైంది, ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. ఆ డిపోలో చేసేవాళ్ళు, ఆ లిక్కర్ షాప్స్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు జైల్లో ఉన్నారు. వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి. ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయినారు. రెవెన్యూ తరఫున 5 మంది జైలుకి పోయినారు.
నీ లిక్కర్ కేసులో నీ మందు సప్లై చేసిన లిక్కర్ డాన్ అప్పు జైల్లో చచ్చిపోయాడు, అప్పు జైల్లో చచ్చిపోయాడు. ఇటువంటి ఘోరమైన చరిత్ర నీది, నాది అటువంటిది కాదు. నా జీవితంలో అటువంటి తప్పులు చేయలే. నా వల్ల ఎవరు సస్పెండ్ కావాలా, నా వల్ల ఎవరు జైలుకి పోవాలా. నేను నా ఆస్తులు అమ్ముకున్నాను కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే, ప్రజల ఆస్తులు జోలికి పోలే. సో అందుకని ఈ ఒక్కసారైనా నేను మీకు డెడికేట్ అయ్యి అధికారంలో ఉంటే ముఖ్యమంత్రుల్ని ఒప్పించి మెప్పించి అనేక పథకాలు, అనేక జీవోలు తెచ్చా, స్పెషల్ జీవోలు. రైతుల నష్టపరిహారం, పొలాల నష్టపరిహారం దగ్గర నుంచి హైటెన్షన్ ట్రాన్స్మిషన్ టవర్స్ దగ్గర నుంచి ఇవన్నీ చేశా. సోమశిల కండలేరు కింద ఆయకట్టు పెంచడం, తెలుగుగంగ ఆయకట్టు, తెలుగుగంగ ప్రాజెక్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్ 4,000 కోట్ల నుంచి 6,000 కోట్లు క్యాబినెట్ లో నేను మాట్లాడి ఒప్పించా. కర్నూలు, కడప, నెల్లూరు, చిత్తూరు అప్పుడే పనులు జరిగినాయి. అందుకని నా జీవితం మీకు అంకితం చేశా, జనంకి అంకితం చేశా. అది నియోజకవర్గానికి కావచ్చు, జిల్లాకు కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. అగ్రికల్చర్ మినిస్టర్గా 2 ఏళ్ళు రికార్డు బ్రేక్ చేశా, చరిత్ర సృష్టించా. ఇంకెవరు బ్రేక్ చేయలేదు దాన్ని. 2 ఏళ్లలో 23,500 రైతు రథాలు సప్లై చేసి ఎవరు చేయలేరు. మైక్రో ఇరిగేషన్ చేయలేరు, మెకనైజేషన్ చేయలేరు. చరిత్ర. ఇంత చేస్తే కూడా నన్ను మీరు కరుణించకపోతే ఎట్లా అని అడుగుతుండా. దయచేసి దయచేసి నన్ను తలెత్తుకుని తిరిగేటట్టుగా ఈ ఒక్కసారి ఆశీర్వదించండి. నా జీవితాన్ని మీకు అంకితం చేశా, జనంకి అంకితం చేశా. ఈ రాక్షస ప్రభుత్వంలో, గోవర్ధన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజల కోసం పోరాడి నిద్రలేని రాత్రులు అనుభవించా, నిద్రలేని రాత్రులు. అందుకని దయచేసి మీరు, మీ బంధువులు, మీ స్నేహితులు, ఆయన డబ్బులు ఇస్తాడు, 4,000 ఇస్తా అంట, 5,000 ఇస్తా అంట. ఎవడబ్బ సొత్తు, ఎవడబ్బ సొత్తు? ఒక టోల్ గేట్, ఒక కృష్ణపట్నం కంటైనర్ టోల్ గేట్ ఒక్క డబ్బులుగా నన్ను పంచితే ఒక్కొక్క ఓటికి 50,000 పంచొచ్చు. ఒక వరదాపురం పంచితే 50,000 పంచొచ్చు. అందుకని దయచేసి నేను కూడా సమాజంలో, సొసైటీలో తలెత్తుకునేటట్టు చేసి ఒక మెసేజ్ పంపించండి. జనం కోసం పాటుపడిన వాళ్ళని బతికించుకుంటాం రాజకీయంగా అని చెప్పి ఒక సందేశం పంపించండి. ధనం కోసం బతికే వాళ్ళని మేము క్షమించము అని ఒక సందేశం ఇవ్వండి. సొసైటీ భవిష్యత్, బిడ్డల భవిష్యత్తు, సర్వేపల్లి భవిష్యత్, జిల్లా భవిష్యత్.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ, అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
కువైటులో, బహ్రెయిన్లో, ఓమెన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు. ఆస్ట్రేలియా, అమెరికాలో, సింగపూర్, యూకేలో తెలుగోడి ఉనికి నిలుపు సమరథులు. విదేశాన తెలుగుదేశ సైనికులు, స్వదేశాన స్వర్ణాంధ్ర సాధకులు. చంద్రబాబు ప్రగతి రథపు చక్రాలుగా, పదవులే ఆశించని యోగ్యులురా, తల తెగిన వెనుకాడని శౌర్యులుగా, పార్టీకై ప్రాణమిచ్చు యోధులురా. కదులుతోంది, కదులుతో.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.